నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. వలస కేంద్రంలోని విద్యార్థులను బడికి దగ్గర చేయండి, దూరం కాదు ఎస్ఎఫ్ఐ.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఉపాధి పనులు లేక కరువుతో అల్లాడుతున్న పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు వలసకు వెళ్లి బ్రతకడం కొరకు వెళ్తున్న పరిస్థితి ఉందని, వలస కేంద్రాల విద్యార్థులను సీజనల్ హాస్టల్ విస్తృతంగా ఏర్పాటు చేసి వారికి ప్రత్యేకంగా విద్యను అందించే ప్రణాళిక చేయకుండా విద్యాశాఖ పాఠశాల కమిషనర్ వచ్చి లాంగ్ ఆబ్సెంట్ విద్యార్థుల లిస్టును తొలగించడం దుర్మార్గమని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి భగత్ రవి, జిల్లా అధ్యక్షులు రంగప్ప అన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలో పట్టణ కార్యదర్శి విజయ్ అధ్యక్షతన సమావేశంలో వారు మాట్లాడుతూ వలస కేంద్రాల విద్యార్థుల భవిష్యత్తును కాపాడాల్సింది పోయి వారు లేరనే పేరుతో లిస్ట్ నుంచి తొలగించి తల్లికి వందనం ఎగనామ పెట్టే దురదృష్ట ఆలోచనలు మానుకోవాలని వారు డిమాండ్ చేశారు. వలసకు వెళ్లిన విద్యార్థుల లిస్టును పరిగణలోకి తీసుకుని జిల్లా విద్యాశాఖ అధికారులు ఆ విద్యార్థులను పాఠశాలకు తిరిగి తీసుకొచ్చే ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా అధికార యంత్రాంగం ఈ వలస కేంద్రాలలో విద్యా అభివృద్ధిపై విస్తృతంగా అవగాహన కల్పించి పశ్చిమ ప్రాంతాల్లో విద్యా అభివృద్ధికి, వలసల నివారణకు కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వినోద్, శివసాయి తదితరులు పాల్గొన్నారు.
కాకుండా ఎవరైతే పేద విద్యార్థులు వలసలకు వెళ్ళారో దూర ప్రాంతాలకి, వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి తెప్పించి పాఠశాలలో జాయిన్ చేయించాలి. అలాగే వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో విద్య అందుతూ వాళ్ళ తల్లిదండ్రులకు వలసలు నివారించే క్రమంలోనే ఇక్కడ ఉపాధి పనులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ జిల్లా విద్యాశాఖ అధికారుల కాడ నుంచి కలెక్టర్ల దాకా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు ఉన్నటువంటి జిల్లాలో మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఈ వలస నివారణ చర్యలు ఏమాత్రం కూడా చేపట్టడం లేదు. వలస నివారణ చర్యలు ఖచ్చితంగా చేపట్టాలి. అసెంబ్లీలో ప్రత్యేకమైన చర్యలతో పాటు బడ్జెట్ కూడా ఈ పర ఈ వలసల ప్రాంతాలు నివారించడానికి కర్నూలుకి ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేయాలి. అలాగే ప్రైవేటు గవర్నమెంట్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్, కరువు స్కాలర్షిప్ పేరుతో దాదాపు ఇరవై వేల రూపాయలు అదనంగా ఇవ్వాలి, ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. వీటన్నిటిని కూడా మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీలో తీర్మానాలు చేపట్టకపోతే వాళ్ళ ఇల్లు ముట్టడిలు పెట్టడానికి కూడా ఎస్ఎఫ్ఐగా ఏమాత్రం వెనకాడమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు.
వెనుకబడిన ప్రాంతంలో, అత్యంత పశ్చిమ ప్రాంతంలో ఈరోజు వలస కేంద్రంగా ఉన్నటువంటి ఎమ్మిగనూరు, మంత్రాలయము, కోసిగి, పత్తికొండ, ఆలూరు ఇలాంటి ప్రాంతాల్లో అత్యంత వెనుకబడిన ప్రాంతాలు. ఇక్కడ కరువు కాటకాలతో అల్లాడడంతో ఉపాధి కరువై, ఉపాధి లేక అనేక మంది ప్రజ పేద బడుగు బలహీన వర్గాల అందరు ప్రజలందరూ కూడా బ్రతకడానికి అనివార్యంగా ఈరోజు తెలంగాణ, బెంగళూరు, చెన్నై లాంటి ప్రాంతాలకి వలసకి వెళ్తున్నారు. వాళ్ళతో వాళ్ళు వెళ్తూ వెళ్తూ వాళ్ళ పిల్లల్ని ఈరోజు వాళ్ళు చదివించేటువంటి స్తోమత లేక ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులను కూడా ఈరోజు వాళ్ళని ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి.
అంటే ఎక్కడ ఉంచే పరిస్థితి లేక అనివార్యంగా విద్యార్థులను కూడా, చదువుకునే విద్యార్థులను కూడా ఈరోజు ఆ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులను తీసుకెళ్లి ఈరోజు వలస కేంద్రంలో పనిచేస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఈరోజు సీజన్ సీజనల్ ఏదైతే హాస్టల్స్ ఉంటాయో ఆ సీజనల్ హాస్టల్ ప్రత్యేకంగా ఇలాంటి ప్రాంతాల్లో కేటాయించి ఈరోజు అలాంటి విద్యార్థుల్ని కేంద్రీకరించి వలసకు పోయేటువంటి విద్యార్థులందరినీ కూడా వాళ్ళు మంచి చదువు చదివించేటంలో మన జిల్లా కలెక్టర్ నుంచి మన జిల్లా కలెక్టర్ నుంచి విద్యాశాఖ అధికారులు, ఈ స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా పూర్తిగా ఫెయిల్యూర్ అయినారు. మొన్ననే ఎమ్మిగనూరును మన ఎమ్మిగనూరు నుంచి పత్తికొండ నుంచి అనేక మంది విద్యార్థులు, దాదాపుగా కర్నూలు ప్రాంతం నుంచి ఐదు వేల మంది విద్యార్థులు దాకా, అంటే మన వంద మంది విద్యార్థులు మొన్ననే రీసెంట్ వారం కింద వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ఈరోజు పేద విద్యార్థుల పట్ల ఈరోజు తల్లికి వందనం ఎక్కడ ఇవ్వాలన్నటువంటి పరిస్థితి ఎగ్గొట్టడానికి ఈ యొక్క అవకాశవాదంగా తీసుకొని ఏదో వలస కేంద్రంలో విద్యార్థుల్ని చదువు అందించే పరిస్థితుల్లో పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం ఎక్కువ ఉంది. అంటే విద్యార్థులు మొన్ననే విద్యాశాఖ కమిషనర్, పాఠశాల విద్యా కమిషనర్ గారు కూడా పర్యటించారు. అంటే పర్యటించడంతో పాటు ఆ విద్యార్థులు ఎవరైతే ఆప్షన్స్ ఎక్కువ ఉంటారో ఆ ఆప్షన్ లిస్ట్ అన్ని సార్ట్అవుట్ చేసి పూర్తిగా ఈ పేరు తొలగించడం అని చెప్పడం చాలా దుర్మార్గమైన విషయము. ఎస్ఎఫ్ఐ దీన్ని పూర్తిగా కష్ట తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే విద్యార్థుల్ని ఏ విధంగా విద్యాలయాల్లో భాగస్వామ్యం చేయాలి, వాళ్ళని ఏ విధంగా భాగస్వామ్యం చేసి వాళ్ళని భవిష్యత్తును తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచించకుండా ఈరోజు ఆబ్సెంట్ అనే పేరుతో విద్యార్థులను తొలగించడం చాలా దుర్మార్గమైన విషయము. అందుకే ఇక్కడ ఎస్ఎఫ్ఐ కర్నూలు డిస్ట్రిక్ట్ కమిటీగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా వలస కేంద్రంలో విద్యార్థులకు న్యాయం చేయాలి. వలస కేంద్రంలో విద్యార్థులందరినీ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి విద్యార్థులందరినీ లీస్ట్ అవుట్ చేసి వాళ్ళ ప్రత్యేక హాస్టల్స్ అన్ని మండల కేంద్రాల్లో సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ విద్యని పూర్తిగా కొనసాగే విధంగా అధికార యంత్రాంగం మొత్తం కూడా కృషి చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే వాళ్ళ భవిష్యత్ నాశనం చేసిన వాళ్ళు ఎవరైతే భవిష్యత్ నాశనం చేసిన వాళ్ళు ఈ బాధ్యులు ఈ కలెక్టర్ నుంచి విద్యాశాఖ వరకు వాళ్ళే వర్తిస్తుందని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికే ఇప్పటికే ఎమ్మిగనూరు ప్రాంతాల్లో ఈ చుట్టుపక్కల అక్కడంతా పూర్తిగా విద్యార్థులు ఇప్పటికే ఈ సమ్మర్ హాలిడేస్ అనే ముందు పెట్టుకొని అన్ని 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 ప్రాంతాల విద్యార్థులు ఈరోజు వలస కేంద్రానికి బయలుదేరుతున్నారు. కాబట్టి వెంటనే అధికారులు గుర్తించి ఈ ప్రాంతంలో ప్రత్యేక విద్యాశాఖ అధికారిని కేటాయించి తక్షణమే ఇక్కడ ఎవరైతే ఏ ఏ స్కూల్లో విద్యార్థులు ఆబ్సెంట్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో మొత్తం కూడా సదస్సులు సెమినార్లు అవగాహన నిర్వహించి విద్యార్థులందరూ కూడా బడిలో దూ దగ్గర చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము. బడికి దూరం చేసేటువంటి ఏ చర్య అధికారులు చేపట్టినా ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐగా దాన్ని అడ్డుకొని అధికారులకు వ్యతిరేకంగా పోరాడతామని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము.